నెల్లూరు జిల్లా కావలి సబ్ డివిజన్ పరిధిలోనే కొండాపురం పోలీస్ స్టేషన్లో గానుగుపేట గ్రామానికి చెందిన బంక దనమ్మ అనే మహిళ నవంబర్ ఇరవై ఏడవ తేదీ సాయంత్రం వచ్చి నా భర్త మేకల తోలికెళ్ళాడు మేకలు తోలికెళ్ళాడు ఉదయాన్నే ఇంతవరకు ఇంటికి రాలేదు మేకలు కూడా కనబడటం లేదు నా భర్త ఇంటికి రాలేదు అనేసి ఆ రోజు రాత్రి కొండాపురం పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు ఇవ్వడం జరిగింది ఈ విషయంగా కొండాపురం పోలీస్ స్టేషన్లో మ్యాన్ మిస్సింగ్ కేసు కూడా రిజిస్టర్ చేశాం రిజిస్టర్ చేసి అతని కోసము గాలించారు ఆ అడవులో ఎక్కడ కనపడలేదు మరుసటి రోజు ఉదయం గానుపేట అడవులోనే ఒక ఏరియాలో ఈ ధనమ్మ యొక్క భర్త బంక తిరుపాలు సన్నా గురువయ్య యాభై రెండు సంవత్సరాలు అతని శవము పడి ఉండింది ఈ విషయంగా మా కంప్లైంట్ వస్తే నేను మా సిఐ గారు ఎస్ఐ గారు అందరం అక్కడికి వెళ్ళాము ఆ వ్యక్తిని ఎవరో కత్తితో గొంతు మీద పొడిచి చంపేసినట్టుగా తెలియవచ్చింది వెంటనే కేసు రిజిస్టర్ చేసి మర్డర్ కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ ప్రారంభించాము ఈ విషయంలో ముద్దాయి కావడి మళ్ళీ అలియాస్ గురు గురునాథం మాల్యాద్రి ఇరవై సంవత్సరాలు తరుణవాయి గ్రామం సంగమండలం ఈ వ్యక్తి అదే గ్రామంలో ఈ జంగిడి పశువులని పశువుల కాపరిగా ఒక మూడు నెలలు పనిచేశాడు ఒక్కొక్క బర్రెకి మూడు వందల రూపాయలు లెక్కనిచ్చేవాళ్ళంతా దాదాపు డెబ్బై బర్రెల్ని డెబ్బై బర్రెల్ని రోజు ఉదయాన్నే తీసుకెళ్ళి మేపుకొచ్చేవాడు సాయంత్రానికి ఇట్లా పనిచేస్తూ ఉండేవాడు అప్పుడు ఇతను బాగా అబ్జర్వ్ చేశాడు ఈ బంకా తిరుపాలనే మనం మేకలు పోయి అడవిలో అడవిలో వంటగా పోవడం ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది అది మనసులో పెట్టుకొని ఇరవై ఏడో తేదీ మధ్యాహ్నం ఒంటగట్ట ప్రాంతంలో ఇతను అడవిలో ఉన్న తిరుపాల దగ్గరికి వెళ్ళాడు తిరుపాలని తిరుపాలతో గొడవ పెట్టుకునేసి అతన్ని కుట్టి కింద తోసేసి కత్తితో అతన్ని మెడ మీద గాయపరిచి అతను చనిపోయిన తెలుసుకొని అతను మేపుతున్న ఇరవై ఐదు మేకలను కూడా తోలుకు నిలిపోయాడు తోలుకుని వెళ్ళిపోయినప్పుడు మధ్యలో అగ్రహారం అనే గ్రామంలో వేరే గ్రామస్తులకు నాకు డబ్బులు అవసరమైనవి మేకలు అమ్ముతాను తీసుకోండి తక్కువ ధరకిస్తా అనేసి నాలుగు వేలకి మూడు వేలకి వేరం పెట్టాడు ఒక్కొక్క మేకని వాళ్ళకి అనుమానం వచ్చి అతను వీడియో కూడా తీయడం ప్రారంభించాడు ఇది జరిగిన వెంటనే ముద్దాయి భయపడి అక్కడి నుంచి మేకలను తెలిసి పారిపోయాడు పారిపోయినాడు మేము మా ఎస్పీ నెల్లూరు ఎస్పీ సారు వాళ్ళ ఆదాయం సారము వింజమూర్ ఎస్ఐని కలిగిరి ఎస్ఐని రెండు స్పెషల్ పార్టీలుగా పెట్టి ముద్దాయి కోసము గాలి గురించి చర్యలు చేపట్టాము ముద్దై ముప్పై తేదీ నిన్న అంటే నిన్న మధ్యాహ్నం ఒంటి గంట పదహైదు నిమిషాల టైంలో కొండాపురంకి సత్యబోధ గ్రామానికి చెందిన కొట్టాల సత్యబోధ గ్రామానికి చెందిన వీఆర్వత కూడా మన కొండాపురంకి వచ్చి ఇట్లా నేను నేరం చేశాను అని చెప్పేసి లొంగిపోవడం జరిగింది దాని తర్వాత మేము అంత విశేషంలో అతను చెప్పిన మేరకు ఇన్వెస్టిగేషన్ చేయగా అతనే ముద్దాయిని చంపేసి అడవిలో మేకల మేపుకెళ్ళిపోయి మేకలను తీసుకెళ్లిపోయి మధ్యలో వేరే గ్రామంలో పబ్లిక్ అడ్డుకున్నప్పుడు భయపడి పారిపోయినట్టుగా తెలిసింది అతన్ని నిన్న మధ్యాహ్నం అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు డిమాండ్ పెడుతుంది